ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ఈ మాసం అంటే జూన్ నెల రాశులకి ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలుసుకుందాం. మరి గ్రహాల యొక్క పరిస్థితి చూసినట్లయితే మనకి మేషరాశిలో వృషభ రాశిలోకి వచ్చేటప్పటికి రవి ఉన్నాడు, మిథున రాశిలో గురుడు, కర్కాటక రాశిలో కుజుడు, మరి మేషరాశిలో శుక్రుడు, శనేమో మీన రాశిలో శని, రాహు కుంభరాశిలో, కేతు సింహరాశిలో. ఈ విధమైనటువంటి గ్రహాల యొక్క సంచారం ఉండడం ద్వారా ఇది సర్పదోష సంబంధమైందని అంటూ ఉంటారు. ఏదైనప్పటికీ దీని యొక్క ప్రభావం వల్ల అవచ్చు. మనం వ్యక్తిగతమైనటువంటి రాశులకి ఈ జూన్ నెల ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం బాగా ఆలోచిద్దాం. తద్వారా సులభమైన పరిహారాల ద్వారా ఈ రాశుల్లో ఉన్నటువంటి మనకి సులభమైన పరిహారాల ద్వారా తప్పనిసరిగా దానిని మనం చెడు ప్రభావాన్ని నివారించుకుంటూ సన్మార్గంలో వెళ్ళడానికి జ్యోతిషం ఒక లైట్లా మనకు ఉపయోగపడి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇది హ్యాండ్ బుక్ అంటారు, కరసాధన లాంటిది పంచాంగం. చేత ఖగోళంలో ఉన్నటువంటి గ్రహాలు ఆధారంగా తీసుకుని చెడు వస్తుందనేప్పుడు జాగ్రత్తలు, మంచి వస్తుందన్నప్పుడు కొంచెం వేగవంతంగా వెళ్ళి మన విజయాన్ని మనం సాధించగలుగుతాం. చెడు వస్తుందన్నప్పుడు ఏ సులభమైనటువంటి పరిహారాల ద్వారా దాన్ని మనం నివారించుకోవచ్చు అనే ఆలోచనతో ముందుకు వెళ్ళాలి. దీన్ని ఒక గైడెన్స్గా మాత్రమే స్వీకరిస్తూ మనం వెళ్ళినట్లయితే తప్పకుండా మన విజయాన్ని సాధించగలుగుతాం. రెండవ విషయం, ఉద్యమేన సిద్ధ్యంతి కార్యాణి మనోరథై. మన యొక్క ప్రయత్నం తప్పనిసరిగా ఉండాలి. ప్రయత్నం చేతనే విజయం సాధిస్తామనేటువంటి విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాలి. మా కార్యక్రమం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని 10 మందికి అందిస్తారని ఆశిస్తూ మనం మేషరాశి, ఈ మేషరాశి వారికి వారం చాలా అంటే ఈ మాసం చూసినట్లయితే చాలా అనుకూలమైనటువంటి వాతావరణం కనబడుతుంది. అంటే దృఢమైన నిశ్చయంతో కొన్ని చేసినటువంటి తప్పులను సవరించుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారు. మొట్టమొదటి 15 రోజుల కంటే తర్వాత 15 రోజులు చాలా అత్యద్భుతంగా ఉంటుంది. తర్వాత 15 రోజుల్లో క్రయ విక్రయాదులు అవ్వచ్చు, ఆర్థిక ప్రోత్సాహం అవ్వచ్చు, అన్ని విధాలా కూడా మనం విజయాన్ని సాధించగలుగుతాం. ఎందు గురించి అంటే మనకి 15 రోజుల తర్వాత సూర్య భగవానుడు తృతీయ స్థానంలోకి వెళ్తాడు. అంటే రవి సూర్య భగవానుడు తృతీయ స్థానంలో అత్యద్భుతంగా యోగిస్తాడు. ఇప్పుడు మిగిలిన గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి. ప్రతి పనిలో కూడా మనం శ్రద్ధ అనేది వహించవలసిన అవసరం ఉన్నది. విద్యార్థులు దక్షిణామూర్తిని శ్రద్ధగా పూజించాలి. రాజకీయ నాయకులకైతే అవకాశాలు తగ్గుతాయి. వృత్తుల పరంగా ఉన్న వారికి పబ్లిక్ రిలేషన్స్ తగ్గుతాయి. కళారంగం వారికి కూడా అవకాశాలు తగ్గుతాయి. ఏదైనా ఆర్థిక సర్దుబాట్లు, ఆత్మస్థైర్యం, బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఇవన్నీ కూడా మనకి జూన్ 15 నుంచి జూన్ నెలాఖరు వరకు యోగించేటువంటి అవకాశాలు ఉన్నాయి. చేత ముఖ్యమైన వ్యవహారాల్ని, రుణ ప్రయత్నాలు, కోర్టు ప్రయత్నాలు, ఆర్థిక సంబంధమైన వ్యవహారాలు ముఖ్యమైన ఇంపార్టెంట్ చేయాలన్నట్లయితే మాత్రం మనం జూన్ 15 తర్వాత చేయడానికి మంచిది. ఏదో కొంతకాలం విందులు వినోదాల్లో పాల్గొనడానికి, అంటే సమయానికి నిద్ర, సమయానికి భోజనము లభిస్తాయి. మిగిలినటువంటి వ్యవహారాలన్నీ కూడా ఒక పని 2-3 సార్లు చేయాలి. చికాకులు, శ్రమ, మానసికమైన అశాంతి ఇవన్నీ తోడవుతాయి. విద్యార్థులు ఎక్కువ శ్రమ పడాలి. రాజకీయ నాయకులు, వృత్తుల పరంగా ఉన్న వారు కూడా సామాన్యం. వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు కూడా నూతనమైన వ్యాపార ప్రయత్నాల విషయాల్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. అయితే మరి ఈ రాశి వారు ఎక్కువగా ఎరుపు కలర్ వాడండి. నెంబర్స్లో మీకు వీలైనట్లయితే 4, 7, 9 సంఖ్యలు వాడండి. దానాల్లో ఎక్కువగా చేయాలన్నట్లయితే తిలదానం చేయండి. నూనెను మరి దేవాలయాల్లో తప్పనిసరిగా ఇవ్వండి. తద్వారా మీకు శని స్తోత్రాన్ని రోజు పఠిస్తూ నవగ్రహ ప్రదక్షిణ చేసినట్లయితే తప్పకుండా ప్రాబ్లమ్స్ తగ్గి కాస్త ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. మిథున రాశి. ఈ మిథున రాశి వారికి మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అయినా శుక్రుడు అనుకూలంగా ఉండడం ద్వారా విందులు వినోదాల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. పుణ్యక్షేత్రాలను దర్శించే అవకాశాలు ఉన్నాయి. విశ్రాంతి గృహాల్ని దర్శించే అవకాశాలు ఉన్నాయి. అంటే మానసికమైన ప్రశాంత వాతావరణం అయితే తప్పనిసరిగా ఉంటుంది. అయితే ఇంకా జూపిటర్, సాటర్న్, రాహు ఇలా గ్రహముల యొక్క బలం మిశ్రమంగా ఉండడం ద్వారా, గురుబలం అనుకూలంగా లేకపోవడం ద్వారా కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో నిదానముగా నడుచుకోవాలి.
శని ప్రభావం ఉండడం ద్వారా, అంటే అనుకూలంగా లేకపోవడం ద్వారా ఆరోగ్య సూత్రాలను పాటించాలి. ఇలా గ్రహముల యొక్క బలం మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడడం ద్వారా ప్రతి పని కూడా ఈ మాసంలో చాలా ఆనందకరంగా గడిచినప్పటికీ దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనులైతే మాత్రం ముందుకు వెళ్ళవు. అందుచేత మరి ఈ రాశి వారు విద్యార్థులైనట్లయితే దక్షిణామూర్తిని బాగా పూజించాలి. రాజకీయ నాయకులు సూర్య ఆరాధన చేయాలి. వృత్తుల వారు వెంకటేశ్వర స్వామిని ఆరాధించాలి. వ్యాపారపరంగా కూడా వెంకటేశ్వర ఆరాధన చేయాలి. నూతనమైన వ్యాపారాలు పెద్దగా యోగించే అవకాశాలు లేవు. సామాన్యమైనటువంటి వ్యాపారమే జరిగే అవకాశాలు ఉన్నాయి. అందుచేత ఈ రాశి వారికి మరి న్యాయవాదులకి, వైద్యులకి వీరందరికీ కూడా పని ఉంటుంది. ఆర్థికంగా తక్కువ డబ్బులు ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇంకా IT రంగం వారికి, షేర్స్కి, చిన్న చిన్న వృత్తుల వారికి కాస్త పూర్వార్ధం కంటే తరువాత భాగంలో కాస్త అనుకూలమైన వాతావరణం ఉన్నది. ఏదైనప్పటికీ ఈ రాశి వారు ఈ మాసములో అన్ని విషయముల్లో శ్రద్ధ వహించాలి. అనవసరమైన వ్యవహారాలకి దూరంగా ఉండాలి. విషయముల యందు శ్రద్ధ, పట్టుదల, చాలా కష్టపడితే కానీ మనం విజయం సాధించేటువంటి పరిస్థితులు అయితే లేవు. ఈ రాశి వారు తప్పనిసరిగా నవగ్రహారాధన చేయండి. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. నవగ్రహ స్తోత్రాన్ని పఠించండి. శివారాధన చేయండి. దత్తాత్రేయుడి యొక్క పారాయణ ప్రతిరోజు చేయండి. గురువార నియమం ఖచ్చితంగా పెట్టుకోండి. ఆ వేళ దానాల్లో శనగలు ముత్తైదులు ఇవ్వచ్చును, లేదా స్వీట్లు పంచిపెట్టవచ్చు. ఏ విధంగా అయినా గురువారం నాడు శనగపిండి సంబంధమైన వస్తువుల్ని చేయండి. సంఖ్యలో 5, 6, 8, రంగుల్లో లైట్ బ్లూ, గ్రీన్, ఎల్లో రంగుల్లో మీరు ఎక్కువగా ధరించండి. తద్వారా మీకు కాస్త మానసికమైన ప్రశాంతత ఉంటుంది. అన్ని విషయాలతో శ్రద్ధతో కనుక ముందుకు వెళ్ళినట్లయితే తప్పకుండా వ్యతిరేకమైన ఫలితాలు ఉండవు. మనం ఇబ్బంది పడేటువంటి అవకాశాలు కూడా చాలా తక్కువ ఉంటాయి.